శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము simha rasi వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. simha rasi వారికి జూలై 28 అనగా సోమవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే simha rasi వారు ఇప్పుడే కొత్తగా మా ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవడము, నాగదోషము, సంతానం లేకపోవడము, భార్యాభర్తల మధ్య గొడవలు, దాని లెక్కలు లేకపోవడము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. మా గురువుగారి పేరు వచ్చి శివరామదాస్ స్వామి అండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9764639967. చాలా నమ్మకమైన గురువుగారండి. ఈ గురువుగారి ద్వారా ఎంతో మంది లబ్ధి పొందారు. మన గురువుగారు స్త్రీ పురుష వశీకరణ చేయడంలో చాలా ప్రత్యేకత గలవారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక ముందుగా ఈ రాశి వారికి రేపటి రోజున అనేక మార్పులు అయితే జరగబోతున్నాయి. మీరు కలలో కూడా ఊహించినటువంటి మార్పులు అనేవి మీ జీవితంలో చూస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహం అయితే లేదండి. ఇంతకీ మీకు అన్ని విధాలుగా కూడా మీకు అదృశ్యం బాగా కలిసి రాబోతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి మీకు వచ్చేటువంటి ఆ అదృష్టాన్ని మీరు అస్సలు విడిచిపెట్టుకోకుండా వినియోగించుకోండి. అప్పుడే ఫలితం అనేది మీ యొక్క జీవితంలో చూస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహం అనేది లేదు. దేని గురించి కూడా మీరు అస్సలు ఆలోచించకండి. ఏదైతే మీకు మంచి అనిపిస్తుందో అది ఖచ్చితంగా చేసేయండి. ఈ యొక్క రాశి వారికి ఈ సమయంలో అదృష్టం అనేది బాగా కలిసి వస్తుందండి. అసలు ఈ రాశి వారికి ఏ ఏ విషయాల్లో మార్పులు అనేవి వీరి జీవితంలో కనిపించబోతున్నాయి రాబోయే ఈ రోజుల్లో, రేపటి రోజున, అలాగే ఈ రాశి వారి జాతకులకు ఈ సమయంలోనే అదృష్టం అనేది ఎలా వచ్చిందో, దాన్ని మీరు ఏ విధంగా వినియోగించుకుంటే లాభాలు అనేవి అధికంగా మీ జీవితంలో ఉంటాయి అనే విషయాల గురించి, అలాగే ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే కనుక ఏ పేరు గల స్త్రీ ఈ రాశి వారికి అతిపెద్ద శత్రువు కాబోతుందో, మీ జీవితాన్ని తలకిందు చేయాలని చెప్పి చూస్తుందో, ఆమె మీ నుంచి ఏ విధంగా బయటపడాలనే విషయాలతో పాటుగా పాటించవలసిన పరిహారం గురించి మనం వీడియోలో తెలుసుకుందామండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ చూస్తున్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలకు వస్తే కనుక simha rasi అనేది రాశిచక్రంలోని 5వ రాశి. మఘా నక్షత్రము 1 2 3 4 పాదాలు, పుబ్బా నక్షత్రము 1 2 3 4 పాదాలు, ఉత్తర నక్షత్రము 1వ పాదాన్ని చెందిన వారు ఈ simha rasi పరిధిలోకి వస్తారు. ఈ simha rasi వారికి ఈ సంవత్సరం అంతా ఆదాయం వచ్చేసి 11, ఖర్చు 11, రాజయోగము 3, అవమానం అనేది 6 అనమాట. అలాగే ఈ రాశి వారికి కలిసి వచ్చే అదృష్ట సంఖ్యలు వచ్చేసి 1, 3, 6, 8, 9. అలాగే కలిసి వచ్చే వారాలు ఆదివారము, మంగళవారము, శుక్రవారము, సోమవారము, శనివారము. ఈ వారాల్లో కానీ ఏ తేదీలో కానీ మీరు ఏదైనా పని స్టార్ట్ చేశారంటే మాత్రము వీరికి అదృష్టం అనేది వరించబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఈ రాశి వారికి స్టార్ట్ నెంబర్ వచ్చేసి ఒకటండి. ఒక్కో నక్షత్రం జాతకుడికి ఒక్కో ఉంగరం ధరించడం వల్ల అదృష్టం అనేది వరుస్తుందన్నమాట. అలాగే ఈ సింహరాశి వారి జాతకులకు గోమేదక ఉంగరము పుబ్బా నక్షత్రము వాళ్ళకి, వజ్రము ఉంగరము ఉత్తరం నక్షత్రం వాళ్ళకి కెంపు ఉంగరము ధరించడం వల్ల కుటుంబం అనేది అభివృద్ధి చెందుతుంది. ఇంట్లో అన్నీ కూడా శుభాలు జరుగుతాయన్నమాట. ధనం అనేది ప్రాప్తిస్తుంది. ఇక ముందుగా ఈ సింహరాశి వారి మనస్తత్వం గురించి తెలుసుకుందామండి. ఈ సింహరాశి వారికి రేపటి రోజు అనేక రకాల శుభవార్తలు కూడా రాబోతున్నాయి. తర్వాత వీళ్ళ పేరు మీద ఈ స్త్రీ వీళ్ళ రాశిలో అంటే వీళ్ళ జీవితంలోకి అతిపెద్ద శత్రువు అయితే కాబోతుంది. ఆమె మీ జీవితాన్ని ఏ విధంగా నాశనం చేస్తుందో కూడా మనము తెలుసుకుందాము. కాబట్టి వీడియోను స్కిప్ చేయకండి. ఇంకా వివరాలకు వస్తే ఈ రాశి వారికి ఈ సమయంలో అయితే అదృష్టం అనేది బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలండి. ఈ రాశి జాతకులకు ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు ఇప్పటి నుంచి కూడా ఎప్పటి నుంచి కూడా మీ బాధలు, మీరు అనుకున్న పని అన్నీ కూడా జీవితం అనేది సాఫీగా ఉండబోతుందని చెప్పుకోవాలి. వీరికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పడంలో ఎలాంటి సందేహం అనేది లేదండి. ఇక ఈ రాశి వ్యాపారస్తులకు వారి వ్యాపారాల్లో అనుకూలత అనేది ఎంతో బాగా కనిపిస్తూ ఉంది. అంతేకాకుండా గతంలో వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టిన పెట్టుబడులు అన్నీ కూడా ఆర్థిక లాభాలు అనేవి ఆర్థికంగా పొందుతారని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారు ఆర్థిక స్థితి మనం చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారు గమనించాల్సి ఉంటుంది. ఆర్థిక పరంగా కూడా ఈ రాశి వారికి డబ్బుల్ని ఈ సమయంలో బాగా సంపాదిస్తారు. డబ్బుకి ఎలాంటి లోటు అనేది అస్సలు కనిపించడం లేదు. వీరికి ఆకస్మిక లాభాలు అనేవి గోచరిస్తున్నాయి. అంటే నాలుగు వైపుల నుండి ధనం అనేది రాబడుతుందన్నమాట. అలాగే ఈ రాశి వారికి అది చూసినప్పటి నుంచి వీరు ఏ జన్మలో ఏ పుణ్యం చేస్తున్నారో కానీ తెలియదు, కానీ అన్ని రోజుల వారికన్నా ఈ కింది స్థాయిలో ఉన్న వారు ఇప్పుడు ఒక్కోసారిగా ఇంత పెద్ద డబ్బులు సంపాదిస్తారని చెప్పి మిమ్మల్ని చూసి ఎంతోమంది ఆశ్చర్యపోతారు. కొంతమంది మిమ్మల్ని చూసి కుళ్ళుకుంటారు. అలాగే అదేవిధంగా గతంలో మిమ్మల్ని చేయి కొట్టి వెళ్ళిపోయిన, చీ కొట్టి వెళ్ళిపోయిన వారు కూడా తిరిగి మళ్ళీ మీ జీవితంలోకి వచ్చి మీ కాళ్ళు మొక్కుతారని చెప్పడంలో ఎటువంటి సందేహం అనేది లేదండి. వారు కూడా వారి తప్పును తెలుసుకొని సమయం అనేది అది త్వరలో రాబోతుందని చెప్పుకోవాలి. అయితే ఈ రాశి వాళ్ళు ఎప్పుడు కూడా మీకు అన్ని విధాలుగా సపోర్ట్గా ఉంటారు. ఎందుకు అంటే మాత్రము ఈ యొక్క రాశి వారికి ఇప్పుడు సమయము ఎంతో బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. కాబట్టి అలాగే ఈ రాశి వారు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో తెలియదు కానండి, ఇప్పుడు వీరికి మాత్రము అదృష్టం అనేది వచ్చి ఖచ్చితంగా వీళ్ళకి డబ్బు వరం కురిపించబోతుంది. వీరు నమ్మలేదు, కానీ రేపటి రోజున మీకు అన్ని రకాలుగా ఏం జరుగుతుందో తెలిస్తే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు కూడా. అలాగే జ్యోతిశాస్త్రం ప్రకారము ఈ రాశివారు అలంకార ప్రియులు. ఈ రాశివారు తమ సౌందర్యాన్ని మెరుగుపరచుకోవడంలో అధికమైన శ్రద్ధ అనేది చూపుతూ ఉంటారన్నమాట. తాము ఇతరులను ఆకట్టుకునే అందచందాలను కూడా కలిగి ఉంటారు, ఆశిస్తూ కూడా ఉంటారు. ఎక్కువగా వీరు అలంకార ప్రియులను కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి చెందిన స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు నుంచొని తమ అందచందాలను చూసుకొని మురిసిపోతూ ఉంటారు. ఇక ఈ రాశి చెందిన వాళ్ళు ఎత్తు పై ఎత్తు వేయడంలో నేర్పరులను కూడా చెప్పుకోవాలి. వీరు మేధావులుగా సమాజంలో గుర్తింపు అనేది పొందుతూ ఉంటారు. తమ జీవితంలో అత్యున్నతమైన స్థానాలను ఈ రాశిలో పుట్టిన వారు అరోధిస్తారు. వీరు ఎప్పుడు కూడా విజయ పథకంలో నడవడానికి ఇష్టపడుతూ ఉంటారండి. అలాగే ఈ రాశి వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటూ ఉంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్యాన్ని తీసుకుపోవాలని చేస్తూ ఉంటారు. విజయాన్ని సాధించాలని కూడా చూస్తూ ఉంటారు. తమ అంతర్గత ఆలోచనలను ఎవరితో కూడా పంచుకోరనమాట. ఈ రాశి వారు ఇతరుల వ్యక్తులను అస్సలు లొంగరు. ఇక ఈ రాశి వారికి మంచి ప్రజాకర్షణ అనేది ఉంటుంది. అలాగే ప్రజల అభిమానాన్ని సంపాదించి విద్య, వృత్తి, ఉద్యోగ వ్యాపారాల్లో కూడా వీరికి ఎంతో బాగా రాణిస్తూ ఉంటారండి. అలాగే ఈ రాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే కూడా ఎంతో ఇష్టము. అలాగే తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులు వీరు అభివృద్ధి చేస్తారు. ఈ రాశి వారికి విదేశీ యాత్ర ఎంతో లాభదాయకంగా ఉండబోతుంది. అంతేకాకుండా ఈ రాశివారు వైద్య విద్యలో, సాంకేతిక విద్యలో బాగా రాణిస్తారని కూడా చెప్పుకోవచ్చండి. వీరు దేనికి సరిపోరని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ రాశి వారికి సంగీతము, సాహిత్యము అధికమైన అభిలాష అనేది కూడా ఉంటుందన్నమాట. అలాగే ఈ రాశి వారికి కోపం కూడా చాలా త్వరగా వస్తుంది. అయితే ఎంత కోపం త్వరగా వస్తుందో అంతే త్వరగా ఆ కోపం అనేది కూడా చల్లారిపోతుందండి. అలాగే ఏ విషయానైనా కానీ వీరు చాలా సీరియస్గా శ్రమించడం అనేది కూడా వీరికి ఉంటుంది. ఈ యొక్క రాశి వారు అందరినీ కూడా ఒకే స్థాయిలో చూస్తారు. వీరికన్నా కింద స్థాయిలో ఉన్న వారైనా సరే, వీరికన్నా పై స్థాయిలో ఉన్న వారైనా సరే, ఎవరైనా సరే సమానంగా చూసే మనస్తత్వం అనేది ఈ రాశి వారికి అధికంగా ఉంటుంది. అయితే ఈ రాశి వారికి అదృష్టం రావడం అనేది కారణం కూడా ఇదే పని చెప్పుకోవచ్చండి. అలాగే ఈ రాశి వారి యొక్క ఆరోగ్య విషయం కనుక మనం చూసుకున్నట్లయితే వీరికి ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. వీరికి గతంలో ఉన్నటువంటి కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీరు ఆరోగ్యం గురించి ఏమాత్రం కూడా చింతించాల్సిన అవసరం అయితే లేదండి. అలాగే ఈ రాశి వారికి వచ్చేటువంటి అదృష్టాన్ని కూడా అసలు మీరు వదిలిపెట్టకండి. ఎందుకు అంటే మాత్రము మీకు రాబోయే రోజుల్లో అంతా కూడా మీకు మంచి జరుగుతుందని చెప్పుకోవాలి. అదృష్టం మీరు పొందబోతున్నారు కూడా. మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఇప్పుడు ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మీరు కోరుకుంటున్న వాటిని మీ జీవితాన్ని మీరు ఇప్పుడు చూస్తారని కూడా జ్యోతిష్యములు తెలియజేస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క రాశి వారికి వీరి జీవితంలో ఇంతకు ముందు కానీ ఇంక ముందు కానీ ఎస్ అనే పేరు గల స్త్రీలు పరిచయం అయితే వారితో వీరు అతిగా స్నేహం చేసి అతిగా మాట్లాడడం అనేది మీకు అస్సలు మంచిది కాదు. ఈ ఒక్క విషయంలో మాత్రము మీరు చాలా జాగ్రత్తగా ఉంటే మిగతా విషయాలు అన్నీ కూడా చాలా ఆనందంగా సాఫీగా సాగిపోతాయన్నమాట. మీ జీవితంలో మీకు మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చండి. అలాగే ఈ రాశి వారికి ఎదురయ్యే ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి, అలాగే జీవితంలో మరిన్ని శుభఫలితాలు పొందడానికి మీరు ఖచ్చితంగా శివాభిషేకం, శివారాధన చేసుకుంటూ ఉండాలి. ఎంతో శ్రేష్టమని కూడా చెప్పుకోవాలి. అలాగే ఈ రాశివారు ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి కుంకుమార్చన చేసుకోవడం కూడా మీకు అన్ని రకాలుగా శుభకరం అని చెప్పుకోవచ్చు. అలాగే శనివారం రోజున ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి నెయ్యితో దీపాలను వెలిగించి తమలపాకులను స్వామివారికి సమర్పించడం ద్వారా మీ వ్యాపారం అభివృద్ధి, కోరుకునే అన్ని రకాలు జరుగుతాయని తెలుసుకోవచ్చు. ఈ రాశి వారికి అనేక రకాల అభివృద్ధి అయితే చెందుతారండి. మీకు కుదిరితే సోమవారం రోజు శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేయించుకున్నా కూడా మీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అన్ని విధాలుగా కూడా మీకు కాలం అనేది కలిసి రాబోతుందని చెప్పుకోవాలి. అలాగే మీకు తోచిన విధంగా పేదవారికి, అనాథాశ్రమంలో ఉండే పిల్లలకు ఏదైనా దానంగా ఇవ్వడం వల్ల మీకు అన్ని రకాలుగా పుణ్యఫలితం అనేది లభిస్తుందండి. అలాగే ఈ రాశి వారికి ఉన్న దాంట్లోనే ఉన్న గోమాతను గోవును ఏమైనా దానం చేయండి. తద్వారా మీకు ఏమైనా చేసి తెలియక చేసిన పుణ్య పాపపుణ్యాలు ఉంటే తొలగిపోతాయండి. మరి తెలిసినా కానీ సింహరాశి వారి యొక్క జాతక ఫలితాలను తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.